ముస్లింలు అత్యంత పవిత్రంగా భావించే బక్రీద్ పండుగ దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. రాష్ట్రంలో పండుగ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇస్లాం క్యాలెండర్ ప్రకారం జిల్హిజా మాసం పదో రోజున బక్రీద్ పండుగను నిర్వహిస్తారు. త్యాగ నిరతికి, అల్లాహ్పై విశ్వాసానికి ప్రతీకగా ముస్లింలు బక్రీద్ పండుగను జరుపుకుంటారు. ఈద్ ఉల్ అదా సందర్భంగా ఈద్గాలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
अल्हम्दुलिल्लाह आज हम ईद उल अज़हा की नमाज मीर ईदगाह में नमाज पढ़े हैं। अल्हम्दुलिल्लाह बहुत ही खुशी हो रही है। इस मौके पर जो है ना हम दुआ करते हैं अल्लाह ताला जो है ना शहर हैदराबाद और तेलंगाना रियासत हिंदुस्तान की हिफाज़त फरमाए और हम तमाम जो है ना हिंदू मुस्लिम जो है ना भाईचारे बढ़ते जाए, एकता हो, हमारा मुल्क हिंदुस्तान तरक्की करे हर लिहाज से और खुश रहे।
హైదరాబాద్లో బక్రీద్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. మీరాలం ట్యాంక్ వద్ద గల చారిత్రక ఈద్గా మైదానంలో వేలాదిగా ముస్లిం సోదరులు ప్రార్థనలు జరిపారు. మక్కా మసీదులో ఖతీబ్ మౌలానా రిజ్వాన్ ఖురేషీ ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు మాట్లాడుతూ బక్రీద్ ఎదుటి వ్యక్తికి సహాయం చేయమని సందేశమిస్తుందన్నారు. ఈద్ ఉల్ అదా సందర్భంగా నల్గొండ జిల్లాలో వేడుకలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముస్లింలందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ముస్లిం మైనార్టీల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, వారి సంక్షేమం కోసం పథకాలను అమలు చేసిందని తెలిపారు.
బక్రీద్ జరుపుకుంటున్న సందర్భంగా ముస్లిం సోదర సోదరుమణులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, త్యాగాలకు ప్రతీకగా ప్రపంచంలోనే రంజాన్, ఆ తర్వాత బక్రీద్ పండుగలు ఘనంగా జరుపుకుంటూ ఆ అల్లాను ప్రార్థిస్తూ అందరు బాగుండాలని సెక్యులర్ పార్టీగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాబో కాలంలో ప్రతి పేదవానికి అండగా ఉంటుంది.
పెద్దపల్లి జిల్లాలో పండుగ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నియోజకవర్గంలోని పలు ఈద్గాలను సందర్శించారు. అనంతరం ముస్లిం సోదరులను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. మైనార్టీల అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టిందన్నారు. జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ముస్లింలు బక్రీద్ వేడుకలు జరుపుకున్నారు. కోరుట్ల, జగిత్యాల, మెట్పల్లి, రాయికల్, ధర్మపురి పట్టణాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోని ఈద్గాలలో ప్రార్థనలు నిర్వహించారు. ప్రార్థనల అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ బక్రీద్ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ప్రార్థన సమయంలో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా స్థానిక అధికారులు ఏర్పాట్లు చేశారు. హజరత్ ఇబ్రహీం ప్రవక్త చేసిన త్యాగానికి నిదర్శనంగా స్తోమతకు తగ్గట్టు ముస్లింలందరూ బక్రీద్ పండుగ నుండి మూడు రోజుల పాటు పేదవారికి దాన ధర్మాలు చేస్తారని స్థానిక ముస్లిం సోదరులు చెప్పారు. సూర్యాపేటలో బక్రీద్ సందర్భంగా ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనల్లో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి పాల్గొన్నారు. ఆదిలాబాద్ జిల్లాలో బక్రీద్ సందర్భంగా కాంగ్రెస్ నేతలు ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. మాజీ డీసీసీ అధ్యక్షుడు సాజిద్ ఖాన్ ప్రార్థనలు చేసి శుభాకాంక్షలు తెలిపారు. పండుగ సందర్భంగా వివిధ రాజకీయ పార్టీల నాయకులు ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ తెలియజేశారు.
ములుగు జిల్లా కేంద్రం ఈద్గా మైదానంలో ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో బక్రీద్ పండుగను నిర్వహించారు. పండుగ ప్రాముఖ్యతను వివరించారు. ఇస్లాం మతంలోని ఐదు ప్రధాన సూత్రాలలో ఒకటైన హజ్ తీర్థయాత్రను ముస్లింలు చేయాల్సి ఉంటుందని తెలిపారు. ఈ మాసం ప్రారంభంలోనే ముస్లింలు హజ్ తీర్థయాత్రకు బయలుదేరుతారని వివరించారు. Bureau report, Doordarshan news.